హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? స్టాక్ మార్కెట్లో 90% మంది ఎందుకు నష్టపోతారో తెలుసా? వాళ్ళకి నాలెడ్జ్ లేక కాదు, వాళ్ళు మార్కెట్ను ఒక జూదం అనుకుంటారు కాబట్టి. కానీ మిగిలిన ఆ 10% మంది మాత్రం రోజుకు లక్షలు ఎలా సంపాదిస్తున్నారు? వాళ్ళ దగ్గర ఉన్న ఆ సీక్రెట్ కోడ్ ఏమిటి? ఈరోజు ఈ వీడియోలో మార్కెట్ అనే మాయాజాలాన్ని ఛేదించే 3M formula మరియు ప్రతిరోజు గెలవడానికి కావలసిన మాస్టర్ గేమ్ ప్లాన్ గురించి క్లియర్గా తెలుసుకుందాం. స్టాక్ మార్కెట్ అనగానే చాలామందికి గుర్తొచ్చేది రాత్రికి రాత్రే కోటీశ్వరులు అయిపోవచ్చని. కానీ వాస్తవానికి ఇది ఒక క్రమశిక్షణతో కూడిన గేమ్. ఈ ఆటలో గెలవాలంటే మీకు కేవలం డబ్బు ఉంటే సరిపోదు. ఆ డబ్బును ఎలా కాపాడుకోవాలో తెలిసిన తెలివితేటలు ఉండాలి. చాలామంది ట్రేడర్లు మార్కెట్లోకి వస్తారు, కొన్ని రోజులు లాభాలు చూస్తారు, కానీ చివరకు మొత్తం పెట్టుబడిని పోగొట్టుకుంటారు. దీనికి కారణం వారికి మార్కెట్ టెక్నిక్స్ తెలియకపోవడం కాదు, మార్కెట్ యొక్క నియమాలు తెలియకపోవడం. ఈ వీడియోలో మనం మార్కెట్ను ఒక ప్రొఫెషనల్ లాగా ఎలా అర్థం చేసుకోవాలి, మన ఎమోషన్స్ని ఎలా కంట్రోల్ చేయాలి మరియు ప్రతిరోజు ఒక ప్లాన్ ప్రకారం ఎలా ముందుకు వెళ్ళాలో వివరంగా తెలుసుకుందాం. క్రికెట్ స్టేడియంలో దిగిన ప్రతి ఒక్కరూ సిక్సర్లు కొట్టలేరు. అలాగే ప్రతి ఒక్కరూ బౌలింగ్ చేయలేరు. స్టాక్ మార్కెట్ కూడా అంతే. ఇక్కడ మీరు ఇన్వెస్టరా లేక ట్రేడరా అనేది ముందే తేల్చుకోవాలి. ఇన్వెస్టర్ అనేవాడు ఒక కంపెనీ భవిష్యత్తును నమ్మి తన డబ్బును విత్తనంలా నాటుతాడు. అది చెట్టు అయ్యే వరకు ఏళ్ల తరబడి వేచి చూస్తాడు. కానీ ట్రేడర్ అలా కాదు. అతను మార్కెట్ యొక్క అలలను, అంటే వొలటిలిటీ వాడుకొని ప్రతిరోజు లాభం సంపాదించాలని చూస్తాడు. మీరు ఇంట్రాడే ట్రేడింగ్ చేస్తూ నష్టం రాగానే అది రికవర్ అవుతుందని భావించి దాన్ని మరుసటి రోజుకు క్యారీ చేస్తే మీరు ఆట నియమాలను ఉల్లంఘిస్తున్నట్టే. ఒకే సమయంలో రెండు పడవల మీద ప్రయాణం చేయడం ప్రమాదకరం. కాబట్టి మీ స్టైల్ ఏంటో ముందుగా నిర్ణయించుకోవడం మీ విజయానికి మొదటి మెట్టు. మార్కెట్ అనే యుద్ధంలో మీ పెట్టుబడి మీ ప్రాణం. ప్రాణం ఉంటేనే కదా రేపు మళ్ళీ యుద్ధం చేయగలం. అందుకే రిస్క్ మేనేజ్మెంట్ అనేది ప్రతి ట్రేడర్కు ఒక వేదం లాంటిది. ఇక్కడ మనం 1% రూల్ గురించి మాట్లాడుకోవాలి. అంటే మీ అకౌంట్లో ఎంత డబ్బు ఉన్నా ఒకే ట్రేడ్లో మీ పెట్టుబడిలో 1% కంటే ఎక్కువ నష్టపోకూడదు. ఉదాహరణకు మీ దగ్గర ₹1,00,000 ఉంటే ₹1,000 నష్టం రాగానే ఆ ట్రేడ్ నుండి బయటకు వచ్చేయాలి. అలాగే స్టాప్ లాస్ అనేది కేవలం ఒక ఆప్షన్ కాదు, అది మీ బాధ్యత. చాలామంది స్టాప్ లాస్ హిట్ అవుతుంటే భయపడతారు. కానీ నిజానికి అది మిమ్మల్ని పెద్ద నష్టం నుండి కాపాడుతున్న ఒక మిత్రుడు. మీ రిస్క్ టు రివార్డ్ రేషియో ఎప్పుడూ 1:2 ఉండేలా చూసుకోండి. అంటే రూపాయి పోతే బాధపడొద్దు, కానీ వస్తే కనీసం ₹2 వచ్చేలా ప్లాన్ చేసుకోండి.
ప్రపంచవ్యాప్తంగా సక్సెస్ అయిన ఏ ట్రేడర్ని అడిగినా వారు చెప్పే ఒకే ఒక రహస్యం ఈ 3M formula. ఒక బిల్డింగ్ నిలబడాలంటే పునాది ఎంత ముఖ్యమో, మీ ట్రేడింగ్ కెరీర్ నిలబడాలంటే ఈ మూడు స్తంభాలు అంత ముఖ్యం. అవే Method, Money మరియు మైండ్ సెట్. చాలామంది ట్రేడర్లు కేవలం మొదటి దాని చుట్టూనే తిరుగుతూ మిగిలిన రెండింటిని వదిలేస్తారు. అందుకే వారు నష్టపోతారు. ఇప్పుడు ఈ మూడింటిని ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. మొదటిది Method, మీ ఆయుధం. Method అంటే మీరు మార్కెట్ను విశ్లేషించే పద్ధతి. చార్ట్స్లో క్యాండిల్స్ ఏం చెప్తున్నాయి, సపోర్ట్ ఎక్కడ ఉంది, రెసిస్టెన్స్ ఎక్కడ ఉంది అనేది ఇది వివరిస్తుంది. చాలామంది చేసే తప్పు ఏంటంటే ఈరోజు ఒక ఇండికేటర్ వాడతారు, అది పనిచేయకపోతే రేపు ఇంకోటి మారుస్తారు. కానీ గుర్తుంచుకోండి, Method అనేది ఒక ఆయుధం లాంటిది. మీరు యుద్ధంలో గెలవాలంటే 10 రకాల ఆయుధాలు మార్చడం కాదు, ఉన్న ఒక్క ఆయుధాన్ని, ఉదాహరణకు ప్రైస్ యాక్షన్ వాడటంలో మాస్టర్ అవ్వాలి. మార్కెట్ ఎలా కదులుతుందో అర్థం చేసుకునే ఒక పక్కా వ్యూహం మీకు ఉండాలి. అది 60% సక్సెస్ రేట్ ఇచ్చినా చాలు, మీరు విజేతలే. రెండవది మనీ మేనేజ్మెంట్, మీ రక్షణ కవచం. మీ దగ్గర అద్భుతమైన Method ఉండవచ్చు, కానీ మీ దగ్గర మనీ మేనేజ్మెంట్ లేకపోతే మీరు ఒక్కరోజే మార్కెట్ నుంచి అవుట్ అయిపోతారు. మనీ మేనేజ్మెంట్ అంటే ఒక్క ట్రేడ్లో ఎంత రిస్క్ తీసుకోవాలి, ఎన్ని షేర్లు కొనాలి, పొజిషన్ సైజింగ్ అనేది. నష్టాల్లో ఉన్నప్పుడు పొరపాటున కూడా యావరేజ్ చేసి మరిన్ని డబ్బులు తగిలేయకండి. గెలిచినప్పుడు ఎక్కువ సంపాదించడం, ఓడినప్పుడు తక్కువ కోల్పోవడం, ఇదే అసలైన మనీ మేనేజ్మెంట్. మీ వద్ద ఉన్న డబ్బును ఎలా విభజించాలో తెలిసిన రోజే మీరు ఒక బాధ్యతాయుతమైన ట్రేడర్ అవుతారు. మూడవది మరియు అతి ముఖ్యమైనది మైండ్ సెట్, మీ అసలైన బలం. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. మార్కెట్లో విజయం సాధించాలంటే 80% మైండ్ సెట్ ఉండాలి. కేవలం 20% మాత్రమే స్ట్రాటజీ అవసరం. ఎందుకంటే మార్కెట్ అనేది కేవలం నంబర్లతో ఆడే ఆట కాదు, అది మీ ఎమోషన్స్తో ఆడే ఆట. మార్కెట్ పెరుగుతుంటే ఇంకా పెరుగుతుందేమో, లాభం మిస్ అవుతుందేమో అనే అత్యాశ మీతో తప్పులు చేయిస్తుంది. అలాగే మార్కెట్ పడిపోతుంటే నా డబ్బులు పోతాయేమో అనే భయం మిమ్మల్ని సరైన నిర్ణయం తీసుకోనివ్వదు. గుర్తుంచుకోండి, మార్కెట్ మిమ్మల్ని రెచ్చగొడుతుంది, మిమ్మల్ని భయపెడుతుంది, మిమ్మల్ని ఆశపెడుతుంది. కానీ ఒక ప్రొఫెషనల్ ట్రేడర్ తన ప్లాన్కే కట్టుబడి ఉంటాడు. ఎమోషన్స్ అనేవి ట్రేడింగ్కు శత్రువులు. మీరు ఒక రోబోలాగా మీ రూల్స్ బుక్లో ఏముందో అది మాత్రమే చేయాలి. మీ మనసును మీరు గెలిచిన రోజే మార్కెట్లో డబ్బు గెలవడం మీకు చాలా సులభం అవుతుంది.
ఇప్పుడు ఒక పవర్ఫుల్ టెక్నిక్ గురించి మాట్లాడుకుందాం. ఇంట్రాడే ట్రేడింగ్లో VWAP, volume weighted average price అనే ఇండికేటర్ ఒక దిక్సూచిలా పనిచేస్తుంది. ధర VWAP పైన ఉంటే మార్కెట్లో కొనుగోలుదారులు బలంగా ఉన్నారని అర్థం. కింద ఉంటే అమ్మకందారులు ఎక్కువగా ఉన్నారని అర్థం. దీనికి మీరు క్యాండిల్ స్టిక్ ప్యాటర్న్స్ని జోడిస్తే ఫలితం అద్భుతంగా ఉంటుంది. ఉదాహరణకు, ధర VWAP వద్దకు వచ్చి ఒక బుల్లిష్ క్యాండిల్ ఏర్పడితే అక్కడ మీరు ట్రేడ్ తీసుకునే అవకాశం ఉంటుంది. అలాగే మార్కెట్ ఓపెన్ అయిన మొదటి 15 నిమిషాల రేంజ్ని గమనించండి. ఆ రేంజ్ బ్రేక్ అయిన దిశలో మార్కెట్ వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే ఏ స్ట్రాటజీ కూడా 100% గ్యారంటీ ఇవ్వదు. అందుకే ఎప్పుడూ రిస్క్ మేనేజ్మెంట్ను మర్చిపోవద్దు. మీరు చేసిన ట్రేడ్స్ గురించి మీరు ఒక డైరీలో రాసుకోకపోతే మీరు మీ తప్పుల నుండి ఎప్పటికీ నేర్చుకోలేరు. ప్రతిరోజు ట్రేడింగ్ ముగిసిన తర్వాత మీరు ఎందుకు ట్రేడ్ తీసుకున్నారు? ఎంత లాభం లేదా నష్టం వచ్చింది? ఆ సమయంలో మీ మనసులో ఏముంది అనేది రాసుకోండి. దీన్నే Trading Journal అంటారు. మీ సొంత తప్పులే మీకు మార్కెట్లో గొప్ప పాఠాలు చెప్తాయి. అలాగే నో ట్రేడింగ్ అనేది కూడా ఒక గొప్ప ట్రేడింగ్ అని గుర్తుంచుకోండి. మార్కెట్ క్లారిటీగా లేనప్పుడు మీ డబ్బును మీ దగ్గరే ఉంచుకోవడం కూడా ఒక రకమైన లాభమే. ఓర్పు అనేది స్టాక్ మార్కెట్లో ఒక గొప్ప ఆస్తి. సింహం వేట కోసం ఎలాగైతే గంటల తరబడి వేచి చూస్తుందో, మీరు కూడా సరైన అవకాశం కోసం వేచి చూడాలి. చివరగా, స్టాక్ మార్కెట్ అనేది రాత్రికి రాత్రే మీ జీవితాన్ని మార్చే మంత్రదండం కాదు. ఇది ఒక నిలకడైన ప్రయాణం. ప్రతిరోజు 1% మెరుగవ్వడానికి ప్రయత్నించండి. ఈరోజు నష్టం వస్తే నిరాశపడకండి. లాభం వస్తే గర్వపడకండి. మార్కెట్ పట్ల గౌరవంతో, సరైన నియమాలతో ముందుకు సాగండి. మీరు మీ ప్రాసెస్ని నమ్మితే ఫలితం దానంతటా అదే వస్తుంది. ఈ వీడియోలో చెప్పిన విషయాలు మీకు నచ్చితే మీ ట్రేడింగ్ జర్నీలో వీటిని ఉపయోగించండి. క్రమశిక్షణే మీ విజయానికి మార్గం. All the best and happy trading.